ఈరోజు కోటి సంతకాలలో భాగంగా 3వ వార్డులో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు ప్రజలందరూ కూడా ఇక్కడ స్వచ్ఛందంగా ముందరికి వచ్చి మేము కూడా పాల్గొంటాం, మేము కూడా సంతకం పెడతాం, మీరు ఈ ప్రైవేటీకరణను అడ్డుకుంటున్నందుకు చాలా సంతోషం, మీరు చేసేటువంటి పోరాటంలో మేము కూడా భాగస్వాములం అవుతామని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ముందరికి వస్తూ ఉన్నారు. ఇక్కడ మా పిల్లల భవిష్యత్తు కోసం మీరు అందరు తిరుగుతూ ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా ఈ కార్యక్రమాన్ని అడ్డుకోవడానికి అందరం కూడా మీతో పాటు ఉంటాము అని ఈరోజు దాదాపుగా ఒక 500 ఇల్లు తిరగడం జరిగింది. 500 ఇళ్ళల్లో కూడా వాళ్ళు స్వచ్ఛందంగా ముందరికి వచ్చి సంతకాలు పెట్టడము, మమ్మల్ని ప్రోత్సహించే విధానాన్ని చూస్తే ప్రజలలో ఎంత వ్యతిరేకత ఉంది ఈ ప్రైవేటీకరణ అనేది తెలిసిపోతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా పాలకులు బుద్ధి తెచ్చుకొని, కూటమి ప్రభుత్వం బుద్ధి తెచ్చుకొని ఈ ప్రక్రియను ఆపి అన్ని 12 మెడికల్ కాలేజీలు కూడా ప్రభుత్వమే పూర్తి చేసి ప్రభుత్వ ఆధ్వర్యంలోనే నడిపి పేద విద్యార్థులకు అందరికీ కూడా వైద్య విద్యను ఉచితంగా అందించేదానికి ప్రభుత్వం చేయాలి. అలాగే ఉచిత వైద్యం కూడా చేయాలి. ఎందుకంటే లేకుంటే ఇవన్నీ ప్రైవేట్కి ఇస్తే వైద్యానికి కూడా హాస్పిటల్లో డబ్బులు వసూలు చేస్తారు. కాబట్టి వైద్యం కూడా అందకుండా పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ ప్రక్రియను వెంటనే ఆపమని మేము గవర్నర్ గారికి కోటి సంతకాలు అందజేయడం జరుగుతుంది.